సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం వరిగొండలో గిరిజన కాలనీకి గ్రహం పట్టింది. జగనన్న కాలనీ పేరుతో దాదాపు రెండు వందల యాభై ఇళ్లను ఏర్పాటు చేశారు. నాలుగు సంవత్సరాలైనా పునాదులు వేసి ఇంతవరకు ఒక్క ఇల్లు కూడా పూర్తి కాలేదని బాధితులు ఆందోళన చేపట్టారు. గిరిజనులకి నాసిరకంగా నిర్మిస్తున్న బేస్మటాలని ఇళ్లను పరిశీలించారు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వద్ద బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఎస్టీ. నాకు నేను నాకు ఇల్లు కట్టిస్తానని చెప్పి కాంట్రాక్ట్కి తీసుకున్నారండి. తీసుకొని సిమెంటు ఇసుక అన్ని తోలి వాళ్ళు బెల్ట్ వరకే నాకు పోసిచ్చారు. నాకు కొంచెం అంటే పని నచ్చక నేను ఏరియాకి వెళ్ళిపోయాను. ఏరియాకి వెళ్ళిపోయినాక బేస్మాటం లేపుకుంటే బిల్లు పడుతుంది అని చెప్పి నేను బేస్మాటం అప్పు తెచ్చుకుని లక్ష యాభై వేలు తెచ్చుకొని బేస్మాటం లేపుకున్నాను. లేపుకొని పోయి ఆయన ఆఫీస్లోకి వెళ్ళి అమ్మ నాకు బిల్లు పెట్టరా అని అడిగితే, అక్క మేము బిల్లు పెట్టము, బిల్లు పడిపోయింది మీకు అని చెప్పి అన్నారు. అవునా, బిల్లు పడిపోయిన సంగతి నాకు చెప్పలేదు అమ్మ, ఆయన అంతవరకు బెల్ట్ వరకు పోసి అయిపోయింది పని అని చెప్పారమ్మ. ఆయన ఆయన నేను కట్టుకో ముందేనా ఒక మాట చెప్పాలండి, నీకు రాయి తోలిస్తానమ్మా నేను కట్టిస్తానని చెప్పుంటే నాకు అంటే నాకు తెలియదు కాబట్టి నాకు నేను బిల్లు పడుతుందని ఆ లెక్కతోనే నేను ఉన్నాను. కానీ ఆయన ఇరవై ఆరు వేలు పడితే ఆయన నన్ను నిద్ర కూడా బానీయకుండా ఇరవై ఆరు వేలు తీసుకొని పదిహేను వేలు చెక్కు కూడా రానికుండా నాకు చేసేసి, అంటే నేను దో ఏరియాగా వచ్చేసానని మనుషులు ద్వేషం పెట్టుకొని నన్ను చాలా ఇబ్బంది పెట్టారండి. చాలా ఇబ్బంది పెట్టారు, చాలా బాధ కూడా పెట్టారు సురేష్ రెడ్డి. నేను చాలా దగ్గరలో కూడా తిరిగాను, నాకు ఎవరు ఏ సమాధానం చెప్పలేదు.
ఇప్పుడు ఎంతవరకు వచ్చింది మీ ఇల్లు?
బేస్మెంట్ వరకు నేను లేపుకున్నానండి. నేను డబ్బు లక్ష యాభై వేలు తెచ్చి నేను లేపాను. నేను బేస్మెంట్ లేపుకున్నాను. తలుపులు కిటికీలు వచ్చేసి అని నాకు చెప్పారు. తలుపులు కిటికీలు వచ్చేసి నాకు ఎడ తెలిసిందంటే నాకు తెలిసిన సారు ద్వారా నేను అడిగితే నా లిస్ట్ అంతా దీంట్లో పడిపోయింది. నా లిస్ట్ అంతా దీంట్లో పడి తలుపులు కిటికీలు వచ్చాయని చెప్పి తలుపులు కిటికీలు నేను అక్కడ ఆడబెట్టుకుంటానండి. నే నాకు ఇచ్చినట్టు బిల్లు ఎట్ట వేసారు మీరు? ఇసుక తినింది చాలక, సిమెంట్ తినింది చాలక, డబ్బులు తినింది చాలక, తలుపులు కిటికీలు కూడా ఆఖరికి అవి కూడా నాకు ఇచ్చేసింది బిల్లు వేసారండి. ఇంత ఇంత మోసం నేను ఎక్కడా చూడలేదండి. దయచేసి నా బాధ మీరు ఆలకించి అందరూ ప్రతి ఒక్క అంటే నాకనే కాదు ఎంతో మందికి కూడా ఇక్కడ జరిగింది, కానీ వాళ్ళు ఎవరైతే రావట్లేదు. నా నాకు మాత్రం న్యాయం చేయమని కోరుతున్నానండి. నేను నేను ఎస్టీ. నా నా బాధ ఏంటంటే మాకు ఇల్లులు కట్టిస్తానని చెప్పి మాకు ఆ రోజు ఇల్లులు కట్టిస్తాను, ఇదే స్థలంలో మాకు పట్టా కాగితాలు ఇచ్చారండి. ఇచ్చి ఇల్లులు కట్టిస్తానని చెప్పి ఆయన ఆ రోజు పట్టా కాగితాలు ఇచ్చి కనబడి పోవటమే తప్ప మళ్ళీ ఇప్పుడు ఇంతవరకు ఏం రాలేదు. అంటే ఇల్లులు కట్టారా కట్టలేదని ఎవరు ఎంక్వైరీ చేయలేదాడ. కానీ మాకు ఈడ ఒక రెడ్డి ఉన్నారు, ఆయన కాంట్రాక్ట్కి ఇల్లులు తీసుకున్నారు. ఇల్లులు తీసుకొని కట్టిస్తానని చెప్పి ఆయన కట్టిస్తానని చెప్పి మాకు అంటే అన్ని చేశారు, బెల్ట్ వరకే మాకు పోసారు. మాకు కొంచెం పని నచ్చక నేను ఏరియాకి వెళ్ళిపోయాను. అంటే ఇది గుంట, ఇది చేపల గుంట. ఇల్లు అట్టట్టు కట్టుకుంటే రేపు వర్షం వస్తే నీళ్ళన్నీ ఎడకే రా వస్తాయి, అప్పుడు ఇబ్బంది పడాలి మేము. అందుకని ఇల్లు కొంచెం గట్టిగా కట్టుకుందామని నేను ఏరియాగా వచ్చేసాను. ఏరియాగా వచ్చేసినాక నేను లక్ష యాభై వేలు తెచ్చుకొని నేను బేస్మాటం లేపుకున్నానండి. లేపుకున్నాక బిల్లు పడుతుందని చెప్పి నేను పంచాయతీ ఆఫీస్ కాడ పోయి అడిగాను. అడిగితే అక్క మీ బిల్లు పడిపోయింది మాకు తెలీదు అని చెప్పి అక్కడ ఉండే వాళ్ళు చెప్పారు. అమ్మ బిల్లు పడిపోయిందని నాకు తెలీదమ్మా, నాకు నేను బేస్మాటం కట్టుకుంటే బిల్లు పడుతుందని నేను అప్పు తెచ్చుకొని నేను కట్టుకున్నాను ఈడ. కానీ ఇప్పుడు ఈ మాట అంటున్నారు మీరు, అంటే పోయి మీరు ఆయన్ని అడగండి అని చెప్పి అన్నారు. నేను నేను రెడ్డి కాడికి పోయి అడిగానండి. మంచిగానే పోయి, అయ్యా బేస్మాటం బిల్లు కూడా మీకు పడిపోయిందంట, మీరు నాకు కట్టుకున్న అంటే నేను కట్టుకోక ముందే మీరు నీకు నీకు రాయి తోలిస్తాను, నీకు అంతవరకు కట్టిస్తానని మీరు ఒక మాట నాకు చెప్పారా? చెప్పలేదు. నాకు చెప్పకుండా ఆయన ఇంతవరకు బెల్ట్ వరకు పోసి నాకు అయిపోయింది, నీకు నాకు ఎటువంటిది ఏం లేదు, నువ్వు ఇంటి జోలికి నేను రానని చెప్పాడు. నువ్వు ఇరవై ఆరు వేలు బిల్లు, ఇరవై ఆరు వేలు నాకు బిల్లు పడితే మొత్తం తీసుకుని వచ్చి నీ చేతిలోనే పెట్టాను నేను. ఇరవై ఆరు వేలు నీ చేతిలోనే పెట్టాను నేను. ఇరవై ఆరు వేలు పదిహేను వేలు చెక్కు కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి తోటపల్లి గూడూరులో మీటింగ్ పెట్టినప్పుడు ఇచ్చారండి. ఆయన ఏం చెప్పారంటే, మీరు సొంతంగా కట్టుకుంటే ఆ చెక్కు మీరు తీసుకోండి, ఎవరు అబ్బా సొత్తు కాదది అని ఆయన చెప్పారు. అవునా, ఎవరైనా మీకు రెడ్లు కట్టిస్తే ఆ ఆ చెక్కు వాళ్ళకి ఇవ్వండి, ఎందుకంటే వాళ్ళు పనులు స్టార్ట్ చేస్తారని చెప్పారు. మరి నేను ఏరేగా.